సత్యకీర్తి, ఇది ఒక ప్రశాంతమైన ముని ఆశ్రమము ప్రాంత భూమి చూడు.
రాజా,
అదిగో కాళ్ళడరేములున్న శిలయో ఆ పొంతలలో రెల్లుదాళ్ళు శతగ్రములు కొన్ని కోయబడినట్లు దోచే. అందుండి సాగి తపిస్తంపుగబోవు కాళ్ళడల చక్యమోదము ఈ చోట అయ్యదా అయ్యదా నీవారపు తాగు దింపడము తీయంపైన నెత్తాగయో. ఆ సత్యకీర్తి, ఇది ఒక ముని ఆశ్రమము. ఇందు వేట కడంగరాదు. ఎరుకులను దూరముగా పోయి వేటాడు. కళాభిమాని కళాకారుడు బాబాయ్ గారు రావెల వసంతరెడ్డి బాబాయ్ గారు నా కళను ప్రోత్సహిస్తూ 200 ప్రజెంటేషన్గా ఇచ్చున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ పార్వతీ పరమేశ్వరులు ఎల్లవేళ కాసి రక్షించి కాపాడవాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. కళాభిమాని కళాకారుడు భవనం సాంబిరెడ్డి బాబాయ్ గారు నా కళను ప్రోత్సహిస్తూ 50 రూపాయల ప్రజెంటేషన్గా ఇచ్చున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ పార్వతీ పరమేశ్వరులు ఎల్లవేళ కాసి రక్షించి కాపాడవాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. సత్యకీర్తి, ఎత్తట చంద్రమతి లోహిదాసులు ఎంత దూరం ఉన్నారు? దేవి, మనం ఇప్పుడున్న స్థలం ఒక ముని ఆశ్రమము సుమా.
ఇచ్చటి మునులు మనకు సందర్శనీయులు. ఈ ఆశ్రమం ఎవరిదై ఉండునో కదా.
దేవి, విశ్వామిత్ర నామశ్రవణ మాత్రమున నీవిట్లు ఉలికిపడితివేమి?
నాథ, ప్రశాంతమైన ఆశ్రమం. నా మనంబు ఎలాగో ఉన్నది స్వామి.
దేవి, నాకు అట్లే ఉన్నది. చిత్తంపేటకు కలవరపడుతున్నది.
ఘోరమైన వేటకత్యం నిర్మించిన చేసి కాబోలు.
కరుణాయత్తం ఒక మీ చిత్తముల గట్లున్నది కానీ మరి ఇంకేమీనూ లేదు రాజా.
దేవి, సర్వాంగములకు ఉచిత శ్రమము కల్పించడం చేసి కాబోలు నాకు నేడు పగలు కూడా నిద్ర వచ్చుతున్నది.
నాథ, అలాగైనా ఈ క్రొమ్మావి కొమ్మ నీడ చిగుటాకు సజ్జ నేర్పరచదను. నా అంకతలంబు తలగడగా నమర్చుకొని ఇంచుకసేపు సుఖనిద్ర పొందగలరు స్వామి.
ప్రేయసి, పగటి వేళ నిద్రకేర్పడినది కాదు, నిద్రయున్న స్మరణకు వచ్చేది.
ఏమది
నిన్నటిదే అపరయామమున నేను ఒక దుస్వప్నము కట్టిన దేవి.
దుస్వప్నమా? అది ఎట్టిదో కదా స్వామి.
నేను నిజ పురోహిత విద్వజ్జలములతో పేరులగముండ అది మాత్ర తేజోవి రాజగు మునిరాజు కనుగొన లగ్ని కణములు మీచు సమీపించి అకారణముగా ఉన్నతమైన సింహాసనము నుండి నన్ను నేలంత్రోసి
సమీపించి శివ శివ
మన రాజ్య సర్వస్వము తను గ్రహించి మనలను కట్టుబట్టలతో అడవులకు పారద్రోలి అందు పడరాని పాట్లు పడుచుంటుమి దేవి. ఎంతలో మెలకువ కలిగెను.
నాథ, నాకును ఇట్టికలే వచ్చింది నాథ, నాకును ఇట్టికలే వచ్చింది.
దేవా దేవి, మీకే అశుభములు రావు. నిన్నటి దినమున విశ్వామిత్రునికి ఇచ్చిన ధనము తమ వెంట తీసుకుని పోగా మనకడనే ఉంచినందువల్ల చిత్తమున విచారించుతూ నిద్రించరు గాని మరి ఇంకేమీనూ లేదు రాజా. ఆహా, ఇప్పటన వినోదముగా కాలము గడుపున ఆస్థితిన సంగీత పాటకు లేకపోయినా.
అర్ధ జన కల్ప పూజ రాజలోక బిడవజ జోహార్ రాజా.
మీరు లేకుండా
కులముతో పని ఏమి రాజా? మేము మాతాంగంగను తగనిదే గాని తను తాను పొగడుకొనుట విమల సంగీత సాహిత్య విద్యలందు పలుకులు వెలంది మాతోటి పాటు సుమ్మి పవిత్ర కుల దీప శ్రీ హరిశ్చంద్ర భూపా. పవిత్ర కుల దీప శ్రీ హరిశ్చంద్ర భూపా. ఆ ఆ ఆ.
కొంత తడి ఎక్కడ సంగీతము విన్నమా?
కాలక్షేపానికి ఇది మంచి మార్గం కదా.
ఓ మాతాంగన, మా మహారాజు గారు మీకు నచ్చిన సంగీత కళ.
సత్యకీర్తి ప్రవేశపెట్టు.
ఆజ్ఞ. నడకలో కొదమ సింగపు అడుగులున్న మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చినవాడ, మెరుపులున్న చినవాడ. ఏ రాజా రా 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 కౌగిలి చేర రా రా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. రా రా కౌగిలి చేర రా రా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చలి సైగ చేసేను. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. మనసందుకో నా మరులందుకో ఓ మగరాయడా నీకు బిగువెందుకు? రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయం నీదేనురా. పొదరిండ్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగాలు జుమ్మన్నవి. పొదరిండ్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగాలు జుమ్మన్నవి. మాట్లాడవా మాట్లాడవా సయ్యాటాడవా, నీ కొన చూపుతో నన్ను వెంటాడవద్దు, నీ కొన చూపుతో నన్ను వెంటాడవద్దు. రారా రారా దొరా, రంగేలి ప్రాయంబు నీదేనురా.
సత్యకీర్తి, వీరు పాడుతున్న గీతికలను అర్థము నాకంత రుచింపలేదు, కానీ వీని కంఠస్వరము మాత్రము వీణనాదముతో సూత్రప్రేమగా ఉన్నది. వీరికి ముక్తాహారము బహుకృతిగా ఇచ్చి పంపివేయము.
ఓ మాతాంగాంగన, మా మహారాజు గారు మెచ్చి ఇచ్చిన ఈ ముక్తాహారము
మహారాజా, ఓ మహారాజా, మాకీ ముక్తాహారం లేటికి
మరి ఏమి కాలం కోరుకొని మిచ్చెదరు?
ఒక్కసారి, ఒకే ఒక్కసారి మీ ఆశ్రయ సౌఖ్యంలో సంగినా చాలును కదా.
సత్యకీర్తి, వీరి పరివర్తనము తెలియవచ్చినది, ఇంకా పంపివేయము.
చీని కృష్ణ పంట పొమ్మాలకు తక్కుల మారిపోకలు నిటారములెక్కడ చెల్లులో అక్కడే మక్కువ తీర్చుకొండు కొరమాలిన నీనయకారి వర్తనాలిక్కడ సాగిరావు. చనుడి చనుడి మరి నీవీయడ మాటలాడిన గ్రక్కున కండ కండములుగా నరికించు నీదు నాలుకల్ పొమ్మాలకు.
హరిశ్చంద్ర, సత్యకీర్తిచే నన్ను అన్యాయముగా కొట్టించదు కదూ. మా తండ్రి యొక్క విశ్వామిత్రుడితో చెప్పి మీ ఉసురు తీర్చుకున్నా. నన్ను ఈ పేరుని పిలవరాదు, నన్ను ఈ పేరుని పిలవరాదు. తండ్రి! తండ్రి!
మీరు విశ్వామిత్ర మహర్షి కూతురులా అయినచో మాలతులు ఎట్లేరు కదా.
ఏమోది, ఇది అంతయు ఇంద్రజాలము వలె ఉన్నది. ఏదో దుర్యుగం కొరకు మనము ఈ ఆశ్రమ ప్రాంతముకు చేరితిమి దేవి. ప్రళయకాల ధారాలను గర్జానుకోడైన సింహనాదము విశ్వామిత్రునిది కాక మరెవరిది?
నాథ, ఇప్పుడు ఏమి చేద్దాం?